హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఇక్కడైతే చూడండి, మా మదర్ అయితే ఇంకా వీడియో అయితే అయితే మేము ముందుకైతే వచ్చేసారు. ఈరోజు వచ్చేసి dasara special వీడియోస్ అయితే వంటలు అయితే చేస్తున్నారు మా మదరు. సో ఈరోజు ఏం వంట చేస్తున్నారు, స్వీటా హాటా అడిగైతే తెలుసుకుందాం. ఏం చేస్తున్నావు అమ్మి?
హాయ్ అండి, ఏం లేదు, dasara special కొబ్బరి పూరీలు చేస్తున్నాం ఇవాళ అయితే.
ఆహాహా,
ఉమ్, కొబ్బరి పూరీలు చేస్తున్నాము.
దసరా మొత్తం మన ఇంట్లోనే ఉన్నట్టుందిగా.
ఆ, రోజు ఒకటి ఇక తినాల్సింది, మనం కూడా తినాలి.
ఆ,
అందరికి మనం వీడియో కూడా షేర్ చేయాలి.
ఆ,
దసరాలో ఎన్ని దసరా ఆ, అదే షేర్ చేయడం ముఖ్యం, అదే అంటున్నా.
మనం తినడం కాదు, వాళ్ళకి షేర్ చేయడం ముఖ్యం అని చెప్పి కదా.
వాళ్ళకు కూడా మనం కూడా దసరా ఎప్పుడు మనం చేసుకుంటాం ఇలాగే అని కూడా చూపిద్దాం. అప్పుడైతే ఒకే రోజు చేసుకుంటాం, కానీ ఇప్పుడు వీడియోస్ వల్ల అయితే ప్రతిరోజు ఒక వీడియో అయితే తప్పకుండా షేర్ చేద్దాం మనం.
ఉమ్.
ఉమ్,
మొన్న హాట్ చేసినా, నిన్న స్వీట్ చేసినా, మళ్ళీ ఈరోజు స్వీటా?
స్వీటే రేపు హాట్ చేద్దాం ఇంకో రోజు.
ఆహాహా, ఏం చేస్తున్నావు ఇంతకీ?
కొబ్బరి పూరీలు.
ఆహా,
ఇక్కడ రా, పిండి కలుపుతుంది.
సార్ ప్రాసెస్ అయితే చూపిస్తావా?
ఆ, అక్క కలుపుతుంది ఇక పిండి మొత్తం. ఇక అక్క పిండి వంటలు బాగా హెల్ప్ చేస్తారు, ఫస్ట్ నుంచే చెప్పింది కదా.
ఆ, సరేలే.
అక్క కలుపుతుంది పిండి.
అయితే చూడండి ఫ్రెండ్స్, మా అక్క అయితే పిండి అయితే కలుపుతుంది. ఏ పిండి అది?
గోధుమ పిండే, మైదా మైదా పిండితో కూడా చేస్తారు చాలా మంది, కానీ మనం హెల్త్ కాన్షియస్ కదా, గోధుమ పిండి.
ఏ పిండితో చేసుకోవచ్చా మనం? ఉమ్. అదే మన ఇద్దరం చాలా హెల్తీగా ఉన్నాం అందుకే.
ఒకరు పదిహేను, ఒకరు పదహారు కిలోలు.
అయితే ఇప్పుడు గోధుమ పిండి ఇది అర కేజీ తీసుకున్నా,
ఉమ్. మనం మైదాతో చేసుకోవచ్చు, పూరి పిండితో కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఎక్కువ పడుతుంది, ఉప్పు తక్కువ చేసుకో. ఆ.
సో ఇక్కడైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నారు.
కొద్దిగా ఉప్పు అంట వేసుకొని కొద్దిగా ఆయిల్ వేయి మమ్మీ,
Oil.
So ఇక్కడైతే చూడండి, కొంచెం ఆయిల్ అయితే వేసేసుకొని పిండి అయితే కలుపుకుంటున్నాము.
ఒక టూ స్పూన్స్ ఆయిల్.
సో మనం చపాతి పిండి ఎట్లయితే కలుపుకుంటామో ఆ విధంగానే కలుపుకోవాలి.
పిండి అయితే కలిపేసుకుందాం.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే చూడండి, మా అక్క అయితే పిండి అయితే కలుపుకుంది స్మూత్గా మంచిగా చాలా బాగా కలుపుకుంది మా అక్క పిండి అయితే. సో నెక్స్ట్ ప్రాసెస్ అయితే మనం చూద్దాము, ఏం చేస్తారు, ఎట్లా చేస్తారు వీళ్ళు. ఏం చేస్తున్నావు?
ఇగో కొబ్బరి గీసి పెట్టినాంగా, ఇది ఇలైచి పౌడరు, ఇక షుగర్ వేస్తున్నా.
కొబ్బరి గీసి పెట్టినాం కాదు, కొబ్బరి తురుముకున్నాం.
ఉమ్. ఏం చేయాలి ఫ్రెండ్స్, ఈ టెన్షన్ ఈ పిల్ల ఈ పిల్లలతో అసలు ఏం అర్థమవుతలేదు.
కొబ్బరి గీసిందంట, మరి ఏం పెట్టి గీకిందో. అయితే ఇందులో అయితే షుగర్ అయితే వేసుకుంటున్నారు ఫ్రెండ్స్.
Mixie mixie friend.
So కొంచెం ఇలైచి పౌడర్, ఇంకా షుగర్, కొబ్బరి మూడు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి.
Mix mixie mixie.
So ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కలుపుకుంటున్నారు. షుగర్, కొబ్బరి, ఇలైచి మొత్తం కలిసిపోయేటట్టు.
ఉమ్, ఉమ్, అడుగు.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మేమైతే పూరి ప్రెషర్ అయితే తీసుకున్నాము. సో దాంతో అయితే పూరి అయితే ఒత్తేసుకుంటున్నారు మా మదర్. ఫస్ట్ అయితే పూరి ప్రెషర్ అయితే ప్రెస్ చేసుకుని ఈ విధంగా చూడండి, మన కొబ్బరి తురుము అయితే వేసేసుకుంటున్నారు మా మదర్. సో మా అక్క అయితే దాంతో చేస్తుంది, కానీ మా మదర్ అయితే చేత్తోనే చేసేస్తున్నారు. సో ఈ విధంగా అయితే సైడ్స్ అయితే మొత్తం ఫస్ట్ అయితే సీల్ చేసేసుకుంటున్నారు, మొత్తం ప్రెస్ చేసేసి. సో దాని తర్వాత ఈ విధంగా డిజైన్ చేసుకుంటున్నారు. సో మా మదర్ చేత్తోనే చేసేస్తున్నారు.
ఇంకా అప్పట్లో ఇవన్నీ ఎక్కడిరా నాయన,
అవును,
ఒక స్పూన్ ఇచ్చేది, ఇప్పుడు ఉండొచ్చు ఆ స్పూను
స్పూన్ ఏదో ఉంటుంది. అవును, రౌండ్ వెనకాల ఏదో కట్ చేసేది.
రౌండ్ ఇట్లా ఇట్లా కట్ చేసి ఉండేది.
అవును, మన దగ్గర ఉండే అది.
అక్క చేసింది.
ఇదేమో అక్క దాంతో చేస్తుంది.
ఇవేమో ఇట్లా చేస్తున్నాం ఫ్రెండ్స్.
సో చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నారు మా మదరు. అందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది, కానీ తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారు కదా, సో ఈ విధంగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇలా పూరి తీసుకొని మనం కొబ్బరి తురుము వేసుకొని ఫస్ట్ అయితే మొత్తం ప్రెస్ చేసుకొని సీల్ చేసేసుకోవాలి. మనకు ఆ తురుము అనేది బయటికి రావద్దు.
ఇప్పుడు ఇవాళ రేపు డ్రై ఫ్రూట్స్ చేస్తున్నారు కొంతమంది, పుట్ పుట్నాల పొడి.
హల్వా పూరి అంటారు.
మీ అత్త
ఫస్ట్ అయితే నార్మల్గా పూరి అంటే కొబ్బరి చక్కెరనే.
అవును.
లేటి
నిచ్చెన
ఇచ్చే పుస్తకం
సో మా అక్క అప్పుడు ఏమంటారు, శ్రీమంతానికి హల్వా పూరి చేయించను. మనం చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ప్రాసెస్ ఎక్కువ ఏమి ఉండదు.
ఫస్ట్ పుట్టింది ఇదే పూరి,
మరి చేత్తోనే చేసేటోళ్ళు. ఇప్పుడేమో చేతగాక పనికి వంగలేక గిద్దెలు గద్దెలని చేస్తున్నారు.
కొబ్బరి పూరీలే. ఇప్పుడు హల్వా పూరి
సో కొత్తగా చేసుకుంటున్న వాళ్ళు, మనకు చేతగా అని అనుకునే వాళ్ళు, ఇప్పుడు మా అక్క అయితే దీంతో చేస్తుంది.
మమ్మీ లోకల్ లోకల్
సో దీంతో చేసుకోవచ్చు. నేను ఏంలే పూరి చేసుకొని మనం దీని మధ్యలో పెట్టుకొని కొబ్బరి తురుము వేసుకొని ప్రెస్ చేసుకుంటే సరిపోద్ది ఇది.
ఉండలు చేసిస్తాను.
లోకల్.
అయితే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే అన్నీ అయితే చేసిన చేసుకొని అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడైతే కాల్చుకుంటాము. నూనె కూడా వేడెక్కింది.
కొబ్బరి మమ్మీ.
ఇందులో ఇందులో మా మమ్మీ అయితే అన్ని చేత్తోనే చేసింది, అక్క వచ్చేసి అది మిషన్తో చేసింది, సెట్టుతో. ఇప్పుడైతే అన్నీ అయితే కాల్చేసుకుందాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నూనె అయితే వేడెక్కింది. ఇప్పుడు మా మదర్ అయితే వేసేస్తున్నారు.
సో నూనె అయితే పెద్ద స్టవ్ కాబట్టి మంచిగా వేడెక్కింది.
ఇవి ఏంటంటే పెళ్లి తర్వాత జుమ్మాకి రోజు పిల్లల పూరీలని చేపిస్తారు. ఐదో జుమ్మాకి చేసేటప్పుడు ముస్లిం దాంట్లో చేసి ఇప్పుడు ఈ పూరి నేను అది ఫస్ట్ చూపించేది ఉండే.
మన ముస్లిమ్స్ దాంట్లో
ఇప్పుడు ఈ పూరి చేస్తారా, ఇందులో చిన్న చిన్న రెండు పూరీలు పెట్టి ఒత్తేసి తినిపించి పెళ్లి పిల్లకు పెళ్లి పిల్లగాని తినిపిస్తారు. పిల్లలు తొందరగా అందుతారని పిల్లల పూరి
కొబ్బరి కొబ్బరి తురుము బదులు చిన్న చిన్న పిండిది పెడతారా?
చిన్న చిన్న పూరీలాగా రెండు పెట్టి ఇక ఒక పెళ్లి పిల్లగాడేమో చేయాలి, పెళ్లి పిల్లేమో నింపాలి. ఇద్దరు ఏదో ఒక పని చేయాలి, వాళ్ళే కాల్చాలి. ఐదు పూరీలు చేపిస్తారు.
నేను చేసిన చూడు సూప్.
నువ్వు చేపించినావా అక్కకి?
అక్కకి ఎక్కడ వాళ్ళ అత్త చేపియాలి.
ఆహాహా.
వాళ్ళ అత్త ఇక్కడ ఏం చేపించింది? ఏం చేపియాలి.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మంచిగా అయితే కాల్చుకుంటున్నాము.
నేను చేసిన చూడు సూప్.
అండ్ మా అక్క నేను చేసింది చూపి, నేను చేసింది చూపి అంటుంది.
చేత్తో
తోకలు వెళ్ళినాయి.
ఇవి అటు తోక ఇటు తోక మధ్యలో
టేస్ట్తో సంబంధం రా, షేప్ ఏముంది?
అంతే, షేప్ ఏం లేదు. కానీ అమ్మ మంచిగా చేసింది, చేతితో చేసినాయి.
ఇట్లా వేస్తే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, గోల్డెన్ కలర్ ఎంత మంచిగా వచ్చినాయో. ఇప్పుడైతే తీసేసుకుందాం మనము. సో మిగిలినవి కూడా అట్లనే అదే విధంగా అన్నీ అయితే కాల్ చేసుకుందాము. సో మా అక్క అయితే నేనేస్తా నేనేస్తా ప్లీజ్ కాల్ మొక్కుతా మమ్మీ ఒక్కసారి అని వేస్తుంది.
పక్కేస్తుంది
ఆమెకేందో చికెన్ కడగడము, పిండి పిసకడము, మటన్
పోయడం. ఇంకా
పిసికి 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 వస్తూ ఉంటుంది.
ఇది ఇది నేను పోస్తాను, నేను పోస్తాను.
ఇక ఏమొద్దులే, ఇక సార్లేనే రెండు ఏమొద్దు, ఇక ఎక్కువ అయిపోతాయి.
రెండు రెండు ప్లీజ్.
ఇంకా అయిపోద్ది ఫటాఫట్ వేస్తే.
అటు నుంచి ఒకటి
అయిపోయింది, తీసే ఇంకా
ఇక ఇటు కావాలి,
కాలే, అటు కాలే.
తిప్పు మరి.
అటే అవుతుంది.
తిప్పింది ఇప్పుడే.
సో చూడండి ఫ్రెండ్స్, ఇవి కూడా అయిపోయినాయి, తీసేసుకుంటున్నాను. తీసేయమ్మా, ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్ ఎట్లా వచ్చినాయి ఏందో. ఏమైంది, అయిపోయిందా?
అయిపోయినాయి చూడు, మంచిగా
మంచిగా చేసినావుగా,
మంచిగా చేసిన చేయితోనే మంచిగా వస్తుంది.
ఆల్రెడీ తిన్నాము.
తిన్నాం ఫ్రెండ్స్, అన్నీ అయిపోయినాయి చాలా వరకు. మా పద్మ కూడా ఇచ్చేసినాము చూడండి.
సో చేత్తో చేసినవి మంచిగా అనిపించినాయి ఫ్రెండ్స్ నాకైతే.
ఇక అప్పట్లో అట్లనే చేస్తారు.
సో చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అసలు టేస్ట్ అయితే.
టేస్ట్ కూడా చాలా బాగున్నాయి.
అది ఒక్కొక్కటి తింటుంటే ఆ కొబ్బరి ఆ షుగర్, ఇది నేను ఎక్కువ స్వీట్ తినను కానీ స్వీట్ తింటా, అట్లాంటివి తింటా స్వీట్ షాప్లలో.
కానీ ఎట్లా ఎట్లాంటి పోవు ఆయనకు.
ఇది అయితే మంచిగా అనిపించింది.
మా హస్బెండ్ అయితే లాగిచ్చేస్తారు.
సో మీరు కూడా దసరా వస్తుంది కాబట్టి వీడియో అయితే చూసి చేసుకోండి.
దసరా ఉత్సవాలు చేసుకోండి.
సో dasara special ఇంట్లో పిల్లలకి పెద్దలకి అందరికైతే చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. సో మా మదర్ చేశారని కాదు, నిజంగా చాలా బాగా వచ్చినాయి.
పెద్ద ఆయన కూడా తింటుడుగా, కొద్ది కొద్ది పెద్ద ఆయన కూడా, మా పెద్ద మనవాడు కూడా తింటుండు కొద్ది కొద్ది, ఒకటి రెండు.
అవును,
ఆయనకి ఈసారి అలవాటు చేయడం పిండి వంటలు.
సో మురుకులు కూడా తిన్నాడు ఆయన.
అది కూడా తిన్నాడు.
మా చేసిన కష్టం అయితే ఫలించినట్టే ఆయన తింటే.
అమ్మమ్మ చేసింది మనవాడు తిన్నాడని నాకు అదొక్కటైతే తృప్తి ఉందండి.
సో గజ్జలు,
కజ్జికాయలు.
గజ్జికాయలు, గజ్జలు ఇంకా చాలా అంటారు. మీ సైడ్ ఏమంటారో కామెంట్ అయితే పెట్టండి. సో వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
bye అండి.